అయితే నేను ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇప్పుడు నేను చెప్పబోయేది అయితే మీరు లాస్ట్ వరకు చూడండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అయితే ఓకే, సరే పక్కన పెడతాం. అసలుకి ఈ ఒక సంవత్సరాల లెక్క, కొత్త సంవత్సరం పాత సంవత్సరం ఏం నేను తెలుగు నెలలేవి, ఇంగ్లీష్ నెలలు, తెలుగు నెలలు చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఫాల్గుణం అది తెలుగువేవి. కొత్త అమావాస్య వచ్చింది తెలుగు. అలా ఇంగ్లీష్ నెలలు జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఇవి ఇలాంటివన్నీ. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఇక్కడ యేసు ప్రభు పుట్టిన తర్వాత డేట్లు మొదలయ్యాయా, యేసు ప్రభు పుట్టక ముందే డేట్లు మొదలయ్యా, అసలు ఇది ఏంటి అని ఒకసారి మనం ఆలోచిద్దాం. అయితే ఇక్కడ విషయం మొదటి నుంచి మొత్తం లెక్క ఒకటే లైన్ షార్ట్ కట్లు తీసుకొస్తాను. ఇప్పుడు అబ్రహాం గారు ఉన్నారు. అబ్రహాం గారు 170 సంవత్సరాలు బ్రతికారు. ఆయన పిల్లలు యాకోబు, అబ్రహాం గారు కొడుకు ఇస్సాకు, ఇస్సాకు కొడుకు యాకోబు, ఏసేవు. ఇలాగ వాళ్ళు యాకోబు కుమారులే 12 గోత్రములు. అయితే ఇదంతా గోత్రములన్నీ విస్తరించింది. అయితే యేసు ప్రభు పుట్టక మునుపు క్రీస్తు పూర్వం అనేవాళ్ళు, ఇప్పుడు క్రీస్తు శకం. అంటే ఇక్కడ ఏ లెక్కలు బట్టి ఏమి నడిచింది ఏంటి అనేది. అక్కడ ఏదైనా అద్భుతం జరిగింది అనుకోండి, శక పురుషుడు అని లెక్కేస్తుంది. శాలివానుడు శకమని ఉండిదంట, ఆయన ఏదో అప్పుడు రాజు అది, కానీ అక్కడికి అది ఆగిపోయింది. యుగ పురుషులు అంటారు కదా, శక పురుషులు అని కొంతమందిని, అక్కడ కొద్ది పేరుగాంచిన వాళ్ళు రాజులు ఇలాంటివి. అయితే ఇది పక్కన పెడదాం. యేసు ప్రభు పుట్టడం వల్ల భూమంతా కూడాను అల్లోకల్లోలం అయిపోయింది. ఎందుకంటే ఆయన పుట్టినప్పుడే నిజంగా ఆయనకి సిలువేసినప్పుడు, ఆయనకి 3 గంటలప్పుడు ఆయన సిలువేసినప్పుడు ఆకం చీకటి కమ్మేస్తుంది, భూకంపం కూడా కలుగుతుందని ముందే చెప్పారు. ఇన్ని అద్భుతాలు యేసుప్రభు పుట్టిన తర్వాత ఎన్నోటి ఉన్నాయి. యేసుప్రభు పుట్టినప్పుడు అద్భుతమే. యేసుప్రభు పుట్టినప్పుడు దేవదూతలు మాట్లాడి, నీకు నీ గర్భం తీర్చుకుంటుంది, నీ కుమారుడు కంటావు నువ్వు, యోసేపు యోసేపు అనే వాళ్ళతో ఉండేది. దేవదూతలు మాట్లాడి కళ్ళ ద్వారా అట్ల ద్వారా నువ్వు నీతిమంతుడు గనుక నీకు దేవుడు ఇస్తాడు. అలాగే కన్యకుల్లో కంట గొప్ప కన్యక ఎవరంటే భూలోకంలో మరియా. ఎంతోమంది ప్రార్థన చేశారంటే, ఎవరు ఎంతమంది ప్రార్థన చేసినా కన్య మరియ గర్భాన్ని యేసుప్రభు పుట్టాడు. ఎందుకంటే వాళ్ళు నీతిమంతులు. సరే, యేసుప్రభు పుట్టడానికి ఈ శక పురుషులు అంటే యేసుప్రభు పుట్టినప్పుడు స్టారు ముందే ఆయనకి లేఖనంలో, గ్రంథాల్లో, ముస్లిమ్స్ అదే ఖురాన్లో, ప్రతి ఒక్క గ్రంథాల్లో కూడా యేసుప్రభు పుడతారనే సంగతి ఉంది. ఎస్ఐ ప్రవక్త ద్వారా ప్రవచించినవి నేను. ఎందుకంటే యేసుప్రభు ఒక దగ్గరికి వెళ్తాడు యెరూషలేములో. తల్లిదండ్రులకి ఒక పస్కా పండుగ అయినప్పుడు తల్లిదండ్రులతో పాటు వెళ్తాడు. వెళ్ళేటప్పుడు అక్కడ తప్పిపోతాడు నేను. ఎక్కడ అబ్బాయి అబ్బాయి నేను అడుగుతారు. ఆయన వెళ్ళిపోయి ఒక యాజకుడి దగ్గరికి వెళ్ళిపోయి, పెద్ద పెద్ద మేధావులు ఉంటారు కదా వాళ్ళ దగ్గరికి, మీ గ్రంథం తెరవండి, ఈ గ్రంథంలో యేసు క్రీస్తు పుడతారనే విషయం మీకు తెలుసా? ఆయన ఎవరు తెలియదు, నువ్వు చిన్నపిల్లడు, నువ్వెవటయ్యా బాగా చెప్తావు అని కంగారు కంగారు పడతాను. నేను చెప్పింది వినండి అయ్యా, ఒకసారి ఈ గ్రంథం తిరిగేయండి అని చూడగానే ఎస్ఐ ప్రవక్త ద్వారా చెప్పబడింది యేసుక్రీస్తు పుడతారని. యేసు తెలుసు కదా, ఆయన పుట్టి ఉన్నాడు అనుకున్న ఆ అబ్బాయి ఆయనకి ఆయనే సువార్త చేసి దేవుడి గురించి తెలియపరుచుకున్నాడు. వచ్చేసాడు బయటికి. అప్పుడు ఆ బాబు ఎక్కడ ఉన్నాడు అనుకుని తల్లిదండ్రులు అద్దుకున్నారు. సరే, అది పక్కన పెడదాం. యేసుప్రభు పుట్టినప్పుడు వెనక్కి వెళ్దాం. స్టార్లు, ఒక స్టారు, విచిత్రమైన స్టారు తూర్పు దిశలో ఉంటుంది. దాన్ని బట్టి జ్ఞానులు, శాస్త్రవేత్తలు అందరూ కనిపెట్టి ఆ స్టార్ను చూపించారు. స్టార్ ఇచ్చినాక నిజంగా ఆయన అక్కడ పుట్టారు. అది దేవుని ఒక ప్రణాళిక. ఆయన పుట్టడానికి ముందు యోహాను గారు కూడా పుడతారు 6 నెలల ముందు. ఈయనకి బాప్తిస్మం ఇవ్వాలంటే మారు మనసు లేనివాడు ఇస్తే పనికిరాదు కదా. ఆయన తోలు తట్టి కట్టుకుంటూ మిడతలు తినుకుంటూ అడవి ప్రాంతంలో ఉన్నవాడు ఆయన ఈయనకి బాప్తిస్మం ఇస్తాడు. సాధారణమైన వ్యక్తులు ఇవ్వడానికి అవ్వదు. ఆయన పరిశుద్ధుడు, అది గుర్తుపెట్టుకోవాలి. యేసుప్రభు ఏంటంటే ఒక ప్రవక్త, ఏదో బోధకులు కాదు, ఆయన పరిశుద్ధుడు. ఆయనకన్నా ముందు వచ్చిన వాళ్ళందరూ ప్రవక్తలు వాళ్ళు. యోహాను గారు ఒక ప్రవక్తే. యేసుప్రభు కాదు, నా వెనక వచ్చినాడు శక్తిమంతుడు. ఆయన చెప్పులు ఓరు ఒప్పుడు నేను గొప్పవాడు కాదు. ఆయన అగ్నితో పరిశుద్ధాత్మతో బాప్తిస్మం ఇస్తాడు. మీరు చాలా జాగ్రత్త, బీ కేర్ఫుల్, మీ పాపాల ముందు విడిచిపెట్టండి. నేను పరలోక దారి చేయడానికి నేను వచ్చాను అని అన్నీ చెప్తారు యోహాను గారు. అప్పుడు యేసుప్రభు పుట్టిన తర్వాత ఎన్ని విచిత్రం ఎన్ని జరుగుతున్నాయి. సరే, అవన్నీ అయిపోతుంది, డైరెక్ట్గా వెళ్ళిపోదాం. యేసుప్రభుని సిలువేశారు. సిలువేసినప్పుడు 3 గంటలప్పుడు చీకటి, అగాధం, పునాదులు కదిలిపోయినాయి, బిల్డింగులు రగిలిపోయినాయి. వెంటనే ఆయన ప్రాణం పోయింది అనుకుంటున్నారు. అసలు యేసు తోడై ఉన్నాడు అని, ఇమ్మానుయేలు అంటే యేసు తోడున్నాడు అని అర్థం. అదే ఖురాన్లోన వాళ్ళు ఏమంటారంటే యేసు చనిపోలేదు, అవును యేసు తోడే, దేవుడు తోడై ఉన్నాడు. యేసు ఇమ్మానుయేలు అంటే దేవుడు తోడై ఉన్నాడు అని అర్థం, దాని అర్థం. మరి ఖురాన్లోన వాళ్ళకి అడిగి మీరు తెలుసుకోండి, ఖురాన్లో యేసు దేవునికి తోడై ఉన్నాడు అని అంటారు. అల్లా వేరే, యేసు ప్రభు కాదు, దేవునికి తోడై ఉన్నాడు అని. యేసు ప్రభు సిలువ మీద ప్రాణం విడిచిపెట్టాడు. ఆయన చనిపోయాడు చనిపోయాడు అంటారు. దేవుడు చనిపోయాడు కానీ విషం పెట్టారు, విషం పుడక అన్నీ పెట్టారు. ఆయన చనిపోయాడా?
ఆయన దేవుడు ఆయనకు తోడై ఉన్నాడు. నీవు నేడు నువ్వు పరదేశంలో ఉందువుగాక అన్నాడు. నేను చచ్చిపోతానని ఎక్కడ అనలేదు. ఆయన సమాధి చేశారు అంటే అలాగ ఉండిపోతే సమాధి చేశారు, అని చేశారు. ఆయన చనిపోతే మళ్ళీ ఎలా లెగుతాడు? చనిపోవడం అవన్నీ కాదు, ఆయన దైవిక దేవుడు. ఆయనకి చనిపోవడం అనేది ఇవన్నీ మనం కాదు అక్కడ. ఎందుకంటే ఆయన జీవాధిపతి. ఆయన నేనే సత్యం, నేనే మార్గం, నేనే జీవం అని చెప్పాడు కదా. జీవాధిపతి చనిపోతాడా? దేవుడికి మరణం ఉందా? అది కరెక్టే కదా. అందుకే అందులో అల్లా ఏం చెప్తారంటే ఆ ఖురాన్లోన యేసు దేవుని తోడేయుండును అల్లా అంటే ఒకటే. హాగరు అల్లాని ఒరిజినాలిటీ ఉంచింది, అందులో అన్నీ రాసింది కరెక్టే. దావీదు అంత దేవుడు ఉంటాడంటే పక్కన పెడదాం. యేసు ప్రభుని వాళ్ళు ప్రవక్త అనేస్తారు. ఎంత ఇది తెలిసినప్పుడు వాళ్ళు కూడా ఇది ప్రవక్త అనేస్తారు కాదు. మరి ఈయన మరణమే లేదు, ఏమీ లేని వాడు ప్రవక్త ఎలాగవుతాడు? దేవుడు తోడే ఉన్నాడు కరెక్టే, సావలేదు యేసు ప్రభు అని వాళ్ళ గ్రంథంలో ఉంది రైటే. తోడే ఉన్నాడు, ఈయన సావలేదంటే సావలేని వాడు ఎవరు? సావు అన్నది ఎవరికి? సావు ఉన్నదంటే వాడు మానవుడు, సావు లేదంటే ఆయన దేవుడే. యేసు ప్రభువు సావు ఎక్కడ ఉన్నది? ఆయన సమాధి చేశారు, అన్నీ చేశారు. మూడో రోజు లెగుతున్నాడు, ఖచ్చితంగా లేచిపోయాడు కదా చెప్పిన మాట ప్రకారంగా. చనిపోయినాడైతే లేకడు కదా. మూడో దినం నేను లెగుస్తాను అన్నాడు, చచ్చిపోయాను, నాలో ప్రాణం లేదు, అవన్నీ ఆయన చెప్పలేదు. మూడో దినం మనం నేను లెగుస్తాను అన్నాడు. సమాధి నుంచి లేచాడు, బట్టలు అక్కడ విడిచిపోయినాయి. అంతవరకే బంధించగలిగారు, పెద్ద పెద్ద రాళ్ళు పెట్టారు. ఆయన బంధించడం ఎవరు అవసరం కాదు. అప్పుడు భూకంపాలన్నీ జరిగినాయి. ఇది అందుకే యేసు ప్రభు పుట్టిన తర్వాత ఇది క్రీస్తు శకం. క్రీస్తు శకం అనేది 2005 అంటే ఇది ఎలాగా అప్పుడు డేట్ వేసారా అనుకోవచ్చు. చలికాలం మందు క్రీస్తు పుట్టాడని ఆ గొల్లలు గొర్రెల కాపర్లు అక్కడ ఉన్నారు. చలికాలం ముందు యేసు పుట్టాడని ఉంది కేవలం. కానీ చలి ఎప్పుడు వస్తుంది? సంక్రాంతి ముందు చలి వస్తుంది, చలికాలం ముందు. చలికాలం నుంచి ఆయన పుట్టిన తర్వాత ఈ అల్లోకలం అయిపోయిన తర్వాత శకపురుషులు కొంతమంది పేర్లు ఉంది, 1 2 అలాగే 7 క్రీస్తు పూర్వం 700 300 అని లెక్కలే ఉండేవి. యేసు ప్రభువు పుట్టడం బట్టి ఇంత గొప్ప పేరైన గొప్పవాడు కాబట్టి అల్లోకలం జరిగింది కాబట్టి యేసు ప్రభుది క్రీస్తు అది జనవరి ఫిబ్రవరి మార్చి ఇంగ్లీష్ నెలలో లెక్కలు అయిపోయినాయి, లెక్కల్లోకి వచ్చేసాయి. యేసు ప్రభు చలికాలంలో పుట్టాడు. చలి ఇప్పుడు ఈ మధ్యనే కదా, ఒక 10-15 రోజుల తర్వాత ఆయన ఈయన చలికాలం పుట్టిన తర్వాత కాబట్టి చలికాలం మంది పుట్టాడు కాబట్టి తరువాత వీళ్ళు జనవరి 1 అని నిర్ణయం అంచనాన్ని యేసుప్రభు లేనప్పుడు పెట్టుకున్నప్పుడు లెక్క కాదు. ఆయన సమాధి నుంచి లేచిపోయి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు కొద్ది రోజులు పోయాక డేట్ల గురించి ఇదే అందరికీ గుర్తుంటుంది.
ఇంకేది గుర్తుంటే ప్రపంచమంతా ఈయన తెలిసి ఈయన చేసింది ఎవరు చేయలేరు కూడాను. అంత అద్భుత తండ్రి దేవుడు అతను. ఈయనదే రైట్ చేద్దామని క్రీస్తు శకం అనేది ప్రపంచమంతా నడుస్తుంది. ఇప్పుడు క్రీస్తు శకం 2026 ఇది ఒక యేసుని బట్టి వచ్చింది. వరలంతా ఒప్పించుకున్నారు, ఆయన గొప్పవాడు, ఆయన గొప్పవాడు, ఆయనదే మనం పెడదాం, అదే డిక్లేర్ చేసేసారు ప్రపంచమంతా క్రీస్తు శకం. అదే జనవరి 1 మనం చేస్తాం. జనవరి, అదే జనవరి 1, డిసెంబర్ 31, 30, ఇలాగ జనవరి అంతా మనం జనవరి 1 తప్పనిసరిగా మనం చేస్తాం. ఇది జనవరి. అదే అది ఎందుకంటే యేసుప్రభు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత నిర్ణయించుకున్నారు డేటు ఇది కరెక్టు, యేసుప్రభు పుట్టాడు అని డిసెంబర్ 25కి పెట్టారు. అది ఏది కరెక్ట్ పెట్టలేదు కదా, డిసెంబర్ 25కి పెట్టారు. అక్కడి నుంచి డేట్లు కూడాను ఈ లెక్క వేయడం కూడా తర్వాత జరిగింది. ఆలోచించి ఆలోచించి అందరు కూర్చొని సంవత్సరాల లెక్కకి ఏది లేదంటే యేసుప్రభు పుట్టి నుంచి లెక్క వేసాను అంతే. యేసుప్రభు పుట్టిన వారం 2 వారాల తర్వాత ఆయన్ని జెరూసలేం తీసుకెళ్ళి ఆయనకి సున్న చేయడం అని చేసిన తర్వాత ఆ 2-3 వారాలు పోయిన తర్వాత యేసు ప్రతి వాళ్ళు చెప్పుకోవడం అండి, ఎప్పుడు పుట్టానంటే యేసుప్రభు పుట్టాడు కదా అప్పుడే నేను పుట్టాను, యేసుప్రభు పుట్టకముందు 4 సంవత్సరాల ముందు తర్వాత అని జనాలు చెప్పుకుంటూ చెప్పుకుంటూ అక్కడి నుంచి లెక్కలు జనాభా లెక్కలు వచ్చింది అనమాట. అది లిస్టు క్రీస్తు శకం అనేది మొదలయ్యింది అక్కడి నుంచి. క్రీస్తు పూర్వం అంటే యేసుప్రభు పుట్టకముందు 6 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు అనేది వెనక్కి ఉండిపోయింది. ఇది అసలు విషయం. యేసుప్రభు పుట్టిన తర్వాత క్రీస్తు శకం. ఇప్పుడు ఈ భూమి మీద పుట్టిన వాళ్ళు ఒక పంతు ఎవరవని, పురోహితులవని, ఎవరవని, ఏ మనిషి అవని, ఈ భూమి క్రీస్తు శకం అనేది మార్చడం వాళ్ళ విషయం కాదు. యేసుప్రభుని నమ్మను అని వదిలేవచ్చు, ఈ బైబిల్ దేవుడు కాదు అని వదిలేవచ్చు, అన్నీ వదిలేవచ్చు. కానీ వాడు పుట్టిన డేటే క్రీస్తు శకం అంటుంది, అది వదలలేడు. అది వదలాలంటే వీడు వెంటనే ఉరిపోసుకుని పోవాలి. ఎందుకంటే అది పుట్టుకతో వీడికి తెలియకముందే వీడి తల్లిదండ్రులు పెడతారు క్రీస్తు శకం 1970లో పుట్టాడు, లేకపోతే 1968లో పుట్టాడు అని డేటు. ఆడి ఎంత నా రాధా మనోహరావని ఎవరవని ఆ డేట్ చూస్తే క్రీస్తు శకం అనేది ఉన్నది. యేసు మొన్న మొన్న వచ్చాడు, ఇంతకుముందు లేడు కదా మన అని అంటుంటారు. కాదు, ఆ డేటే క్రీస్తు శకం ఉంది. క్రీస్తు ఆయనకి తెలియకుండా ఆయన పుట్టే పుట్టలేదు. అలాగే భూమి మీద ఎటు చూసినా క్రీస్తు శకమే. అదే 2026 జనవరి 1, ఇది ఇంగ్లీష్ నెలలు, ఇది రైట్స్, అది ఒరిజినాలిటీ. దేవుడు అంత పేరు ఇచ్చాడంటే అంత గొప్పవాడు మనం తెలుసుకోవాలి. అదే కారణం, ఇంకేం లేదు. Thank you.